అండి, ఈరోజు వీడియోలో ఒక కస్టమర్ అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేయమని తీసుకొచ్చారనమాట. స్టిచ్చింగ్ కటింగ్ రెండు కూడాని. సో ఈరోజు అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు నేనైతే ఇది 1.5 కన్నా కొంచెం తక్కువ అనుకోండి, 1.25 మీటర్ అయితే తీసుకున్నాను. హ్యాండ్ ఎక్కువ ఉంది, వీళ్ళకేమో 43 సైజ్ అనమాట, అందుకని చెప్పేసి ఎక్కువ తీసుకున్నాను. ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసాను. కింద ఎడ్జెస్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి, కింద ఆల్రెడీ ఖర్చుల కోసం వదిలేసాం కదా, అది వదిలేసుకుని పైన హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి, ఓకేనా. ఆర్మ్ లూజ్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి మనం సైడ్ జాయింట్ వరకు, ఓకేనా. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి అనమాట. అక్కడ నుంచి చూసుకుని సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి 8.6, 8 మీద 6 గీతలు. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలన్నమాట. ఖర్చులతో కలిపి అన్నీ కలిపి 3.25 తీసుకోవాలి. సో నేను 3.25కి అయితే మార్కింగ్ వేసేసాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ కార్నర్కి ఇలా క్రాస్గా నాకు వచ్చేసి 8 మీద 6 గీతలు, లేదంటే స్ట్రైట్గా చూసుకుంటే 7 మీద 6 గీతలు. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ మైనస్ చేసేస్తే మీకు స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ అనేది వస్తుంది. సో హ్యాండ్ లూజు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా చూసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి సగానికి, ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాదు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర, ఈ సైడ్కి కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పావు తక్కువ 2 ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడాని తిప్పుకున్న తర్వాత ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర మనకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలాగా తిప్పేసుకోండి చక్కగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. మనం మార్కింగ్ వేసినట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ మనకి సైడ్ కూడా ఒక 2 ఇంచులు అయితే ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇలా మంచిగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్టు, వెనకాల వచ్చేసి బ్యాక్ ఓపెను, ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అనమాట. సో నేను ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకున్నాను, నాకు ఆపోజిట్లో, ఓపెనింగ్ అనేది నా వైపు పెట్టానమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ ఓపెన్ కాదు కదా, బ్యాక్ ఓపెన్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఇదే ఫాలో అవ్వాలి, లేదంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ జరగదు. ఇక్కడ కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు వరకు ఉంచుకోవచ్చండి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాను, పావు ఇంచు పెట్టుకోను. ఎందుకంటే మనకి ఇచ్చిన బ్లౌజ్ పాత బ్లౌజ్ అయితే సింక్ అయిపోయి ఉంటుంది కదా, కొంచెం ఆటోమేటిక్గా హైట్ అనేది మనమే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ కూర ఉన్న క్లాత్ ఉండకూడదు అనమాట, పట్టేసినట్టు వస్తుంది బ్లౌజు. కట్ చేస్తున్నాను కాబట్టి నేను 1.25 ఇంచుతో కట్ చేసేసుకుని నడుము దగ్గర పట్టి అతుక్కుంటాను, క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఉక్సు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు అంత ఖర్చు. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇలాగ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని, పెద్ద సైజు కదా, మనకేమో బ్లౌజ్ చూస్తే పెద్దగా ఉంది, ఆర్మ్ లూజ్ చూస్తే చిన్నగా ఉంది, అంటే వీళ్ళకి బాడీ ఎక్కువ ఆర్మ్ లూజ్ తక్కువ అనమాట. అందుకని చెప్పేసి ఇలాగా ఉక్స్ పెట్టేసుకుని నేను చంక కింద నుంచి చూసేసుకుంటాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు అలా ఇబ్బంది అయితే మాత్రం ఖచ్చితంగా ఉక్స్ పెట్టుకోవాలండి. ఉక్స్ పెట్టకుండా చూసుకుంటే మాత్రం అది ఇష్టం వచ్చినట్టు సాగిపోతుంది అనమాట. ఇలా నీట్గా పరిచేసుకోండి, ఎక్కడ సాగదీయద్దు, అలా అని చెప్పేసి అలా లూజ్గా కూడా వదలద్దు. ఇలా నీట్గా సదిరేసుకుని చంక కింద నుంచి మనకి హ్యాండ్ దగ్గర కుట్టుంటుంది కదా, ఆ కింద నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర 20 ఇంచుల దాకా వచ్చిందండి. అంటే మనకి 40 సైజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి ఆర్మ్ లూజు 9 ఇంచులు ఉండాలి, కానీ 8.25 ఉంది, అంటే వీళ్ళకి ఆర్మ్లు అనేది తక్కువ, బాడీ అనేది ఎక్కువ అనమాట. సో నేనైతే చెస్ట్ లూజ్ అయితే 10 ఇంచులకి మార్కింగ్ వేసాను, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైటు వెనకాల ఇలా తిప్పేసుకుని, అంటే మనకు ఇలా తీసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. స్కేల్ తీసేసుకోండి, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా నెక్ డీపు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో వీళ్ళకి 11 ఇంచుల వరకు అయితే నెక్ డీప్ అయితే వచ్చింది. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు తీసుకుంటే 5.5 కన్నా కొంచెం ఎక్కువ, అంటే పాతకు 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇది ఓవర్ డీప్ కదా, నేనైతే 6 ఇంచులు తీసుకోవాలి. యాక్చువల్గా ఓవర్గా ఉంది డీప్ కాబట్టి పాతకు 6 ఇంచులు, నెక్ విడుతు 2.5. నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను, వీళ్ళకి ఓవర్గా కావాలన్నమాట, అందుకుని చాలా ఎక్కువ కావాలండి. అందుకు నేను ఏం చేశానంటే నేను 4 ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటాను. 6 ఇంచులు కూడా ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కాబట్టి 5.5 5.25 వరకు కూడా వెళ్ళొచ్చు. స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇలా లైన్ వేసేసుకుని తర్వాత వచ్చేసి డౌన్ వచ్చేసి నేనైతే ఒక 6 ఇంచులుగా అయితే తీసుకుంటున్నానండి. ఇలాగా ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ కింద నుంచి కొలుచుకోవాలి. లైన్ ఉంది కదా, దీని కింద నుంచి కొలుచుకోవాలి. సో నాకు 8.25 అనేది కొంచెం వెనక్కి వచ్చిందనమాట. అలా చేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో నేనేం చేశానంటే కొంచెం పైకి పెట్టాను చెస్ట్ అనేది, అదే మనకి చంక డౌన్ అనేది కొంచెం పైకి పెట్టాను అనమాట. అంటే పాతకు 6 ఇంచులు పెట్టుకుని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? కొంచెం పైకి పెట్టాను. చెస్ట్ కూడా చెక్ చేసుకుంటున్నాను, 10 ఇంచులు ఇక్కడికి వచ్చిందనమాట. కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కొంచెం పైకి పెట్టుకుని మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలాగా ఇలా చక్కగా మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేయండి. నడుము లూజు కూడా మన డాట్తో కలిపి 10 ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇప్పుడు ప్రిన్సెస్ కట్. ప్రిన్సెస్ కట్ కోసం మనం వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకి, ఓకే, ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఆ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కావాల్సిన ఖర్చు బయటకు వదిలేయండి. అలా వదలపోతే ఏమవుతుందంటే మీకు లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. మన వైపుకి ఇలా వదిలేసుకుని ఎంతైతే మనకి మార్కింగ్ అయితే వేసామో సేమ్ అలాగే మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు కదా, 2.5కి మార్కింగ్ వేయండి. మళ్ళీ నెక్ విడత అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచు నుంచి 1.5 ఇంచు వరకు ఎక్కువ తీసుకోండి. ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుట్టాలన్నమాట. నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది వీళ్ళకి. 6 ఇంచులు అయితే తీసేసుకోండి.
ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా. ఈ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి షేప్ దగ్గర, అది నేను చూపిస్తాను మీకు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. కొంచెం ఇలా షేప్ అనేది తిప్పండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక 6 ఇంచుల నుంచి 6.25 ఇంచుల వరకు అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా మనం నచ్చినట్టు షేప్ ఇచ్చుకోవచ్చు. సో నేనైతే ఫస్ట్ అయితే చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా మనకి ఫ్రంట్ నెక్ అని. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి మనకి ఇచ్చిన బ్లౌజు, మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట. సో షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి కొలవాలి, లేదంటే ఆ పైనుంచి అయినా కొలవచ్చు. కానీ మీరు చూసుకోండి, పైకి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకునేటప్పుడు పైకి మార్కింగ్ వేసుకోవాలి కొంచెం, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11 ఇంచులకి చెస్ట్ పాయింట్ మన వైపు నుంచి 4 ఇంచులు, చెస్ట్ పాయింట్ దగ్గర 4.5, పెద్ద సైజు 40 కాబట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు, కొంచెం ఒక 1.5 ఇంచు పైకి పెట్టండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి పైకి పెట్టడానికి, అంతే. పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ ఒక డాట్ వేసుకోవచ్చు, ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి షేప్ దగ్గర. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రాకుండా ఉండటానికి అదే సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా చూసుకుని కట్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా చంక దగ్గర కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. గట్టిగా ప్రెస్ చేయండి. వీలర్ తీసేసుకుని గట్టిగా ప్రెస్ చేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయిన్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందేమో చెక్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా అంటే 3 సైజులు ఉంటాయి, స్మాల్, మీడియం, లార్జ్. స్మాల్ సైజుకి ఏమో చెస్ట్ పాయింట్ 10 ఇంచులు, మీడియం సైజుకి 10.5, అదేవిధంగా పెద్ద సైజుకి ఏమో 11 ఇంచులు.
ఆ మూడు గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మనకి షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. అదేవిధంగా సైడ్ జాయింట్ వైపుగా 1.5 ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఆ రెండు గుర్తుపెట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎవరికైనా సన్నగా షోల్డర్ కావాలంటే కొంచెం ఫుల్ షోల్డర్ తగ్గించి నెక్ అనేది పెంచాలన్నమాట, లేదంటే బ్లౌజులు కుదరవు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.